India's biggest super star Prabhas హీరోగా సందీప్ రెడ్డి వంగా డైరెక్ట్ చేస్తున్న Spirit ఓటీటీ హక్కులు అమ్మేశారు. ఈ సినిమాకు మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ మన బాహుబలి ప్రభాస్ కథానాయకుడిగా రూపొందుతున్న సినిమాల్లో Spirit ఒకటి. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ లాంటి భారీ బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఇది. ఇటీవల పూజతో సినిమా స్టార్ట్ చేశారు. కొబ్బరికాయ కొట్టారో లేదో ఓటీటీ డీల్ గురించి అప్డేట్ వచ్చింది. సారీ సారీ, కొబ్బరికాయ కొట్టడానికి ముందే ఓటీటీ రైట్స్ అమ్మేశారు. అది ఎంతకో తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Spirit OTT at 160 crores. అవును, Spirit డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను పూజ కంటే ముందు అమ్మేసినట్లు తెలిసింది. ఒక ప్రముఖ ఓటీటీ సంస్థ 160 కోట్ల రూపాయలను ఇవ్వడానికి అంగీకరించిందంట. దాంతో ఇండస్ట్రీ అంతా షాక్ అవుతుంది. ఎందుకంటే సంక్రాంతి పండక్కి థియేటర్లోకి రావడానికి రెడీ అయిన దర్శకుడు మారుతి ది రాజాసాబ్తో పాటు మరో దర్శకుడు హను రాఘవపూడి తెరకెక్కిస్తున్న ఫౌజీ మూవీ ఓటీటీ డీల్స్ ఇంకా క్లోజ్ కాలేదు. ఆ రెంటిలో ప్రభాస్ హీరో. ఆ రెంటి తర్వాత రాబోయే Spirit రైట్స్ సోల్డ్ అవుట్ అంటే ఆశ్చర్యమే కదా. ఒక రకంగా ఇది ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ పట్ల అటు మార్కెట్లో ఇటు ప్రేక్షక వర్గాల్లో ఉన్న క్రేజ్ చెబుతుంది. ప్రభాస్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఒకవైపు హను రాఘవపూడితో ఫౌజీ షూటింగ్ జరుగుతుండగా, మరోవైపు Sandeep Reddy Vanga Spirit movie shooting సైతం పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా పూజతో షూటింగ్ ప్రారంభమైంది. లాంచ్ అయిన రోజు నుంచి హైదరాబాద్లోని కోటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర కీలక సీన్స్ షూట్ చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రభాస్కు సందీప్ ఒక కండిషన్ పెట్టారట. గత ఎక్స్పీరియన్స్ దృష్ట్యా మూవీలో ప్రభాస్ లుక్ రివీల్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న సందీప్ 6 నెలలు డార్లింగ్ను మీడియా కెమెరాల కంట పడొద్దని, బయట ఈవెంట్లకు వెళ్ళొద్దని కోరారట. ఈ కండిషన్కు ప్రభాస్ కూడా ఓకే చెప్పినట్లు ఫిల్మ్ నగర్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. త్వరలోనే మూవీ షూటింగ్ కోసం విదేశాలకు కూడా టీం వెళ్లనున్నట్లు తెలుస్తుంది. నిజానికి స్టార్ డైరెక్టర్స్ అందరూ తమ మూవీస్ హీరోస్ లుక్స్ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారన్న విషయం స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. డైరెక్టర్ సందీప్ కూడా అంతే. ఒకసారి ప్రాజెక్ట్ ట్రాక్ ఎక్కితే అది త్వరగానే పూర్తి అయ్యేలా ప్లాన్ చేస్తుంటారు. Spirit షూటింగ్ ఎప్పుడో ప్రారంభం కావాల్సి ఉండగా ప్రభాస్ డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం, ఆయన ఇతర మూవీస్తో బిజీగా ఉండడంతో లేట్ అయింది. ఈలోపే సందీప్ బీజిఎం పనులు 80% పూర్తి చేశారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా చాలా రోజుల క్రితమే పూర్తయింది. ఈ మూవీ షూటింగ్ త్వరలో పూర్తయి ప్రేక్షకుల ముందుకు తెచ్చేందుకు వీలుంటుంది. అప్పటి వరకు ప్రభాస్ లుక్స్ రివీల్ కాకుండా సందీప్ ప్లాన్ చేసుకున్నారట. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ప్రభాస్ కనిపించనున్నారు. డార్లింగ్ బర్త్డే సందర్భంగా ఇప్పటికే రిలీజ్ చేసిన స్పెషల్ వీడియో భారీ హైప్ క్రియేట్ చేస్తుంది. ఈ మూవీలో ప్రభాస్ సరసన తృప్తి హీరోయిన్, ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్, కాంచనా కీలక పాత్రలు పోషిస్తున్నారు. Bollywood heroine Kajol key role play చేస్తున్నారు. గుల్షన్ కుమార్ టీ సిరీస్ సమర్పణలో భద్రకాళి పిక్చర్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ, కృషన్ కుమార్, ప్రభాకర్ రెడ్డి వంగ నిర్మిస్తున్నారు.
6 నెలలు కెమెరా కంట పడకూడదన్న కండిషన్కు ప్రభాస్ ఓకే చెప్పారన్న ప్రచారంతో డార్లింగ్ ఫ్యాన్స్ డీలా పడిపోతున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి the Raja Saab release కానుండగా ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్రభాస్ వస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇంటర్నేషనల్ స్థాయిలో ఈవెంట్ ప్లాన్ చేస్తుండగా ప్రభాస్ ఎంట్రీపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది.